Medak జిల్లా శివంపేట మండలం కొంతాన్పల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో రసాభాస చోటు చేసుకుంది. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ముందు రైతులు ఆందోళన చేపట్టారు. తమ భూములు కబ్జా అయినప్పటికీ అధికారులు పట్టించుకోవట్లేదని, కబ్జాదారులకు తహసీల్దార్ మద్దతిస్తున్నారంటూ రైతులు నిలదీశారు. కబ్జా అయిన భూములను తిరిగి ఇప్పించాలని వారు ఆందోళన చేపట్టారు.
ద్వారా ప్రజలకు మరి కార్యక్రమాలు అందించిన మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు గెలిపించినటువంటి నాయకురాలుగా, సేవకురాలుగా తప్పకుండా మన సమస్యలు పరిష్కరించడానికి మా సాయశక్తుల మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను. 24 గంటలు అందుబాటులో ఉంటాం. మన గ్రామాల అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, మనకున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి నేను, నాతో పాటు వేదిక పైన ఉన్నటువంటి మనందరూ మన ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరం కలిసి సమన్వయ.